ఇప్పుడు మనం simha rasi గురించి తెలుసుకుందామండి. simha rasi వాళ్ళకి సింహంలాగానే ఉంటారు. కాకపోతే మీకు మీ రాశికి శని దృష్టి ఉంది అంటే కొద్దిగా చికాకులు, కోపము, మనస్పర్ధలు, ఏ పని కూడా ముందంజలో వెళ్ళలేకపోవడము, మనశ్శాంతి లేకుండా ఉండడము, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి. దానివల్ల భయపడకండి. ఎందుకంటే కొంచెం భయం కూడా ఉంటుంది మీకు, భయం భయంగా ఉంటుంది. ఏమైనా ద్వితీయ భావానికి గురుదృష్టి ఉండడం వలన, సెకండ్ భావంలో కేతు ఉండడం వలన సర్వము శుభమే. అంటే మీకు ముఖ్యంగా భోజన వసతులు చాలా బాగుంటాయండి. ఎక్కడికి వెళ్ళినా కూడా ఫుడ్ బాగుంటుంది. అలాగే ధనయోగం చాలా బాగుంటుందండి. అంటే మీరు చేస్తున్నటువంటి ఉద్యోగంలో కూడా డెవలప్మెంట్స్ ఎక్కువ. ఉద్యోగం అంటే ఫైనాన్షియల్గా ఎలా ఉన్నా మీకు ఫైనాన్షియల్ స్టేటస్ పెరుగుతుంది. మీ బంధువులు అంటే మీకు బంధువులో కూడా మీకు నేమ్ అండ్ ఫేమ్ బాగా వస్తుందండి. సెకండ్ భావం చాలా బాగుంది కాబట్టి విద్యలో బాగా రాణిస్తారు. సంగీతం పట్ల మంచి మక్కువ ఎక్కువ, అద్భుతం. అంతేకాదండి, కేతు ప్రభావం వల్ల బాగా ఎక్కువ పాటలు పాడుతుంటారు సరా. అంటే గాయని గాయకులకి, యాంకరింగ్ వృత్తిలో ఉన్న వాళ్ళకి, డబ్బింగ్ ఆర్టిస్టులకి మంచి యోగవంతమైన కాలం. గురుదృష్టి పర్ఫెక్ట్గా ఉంది కదండి, చాలా చాలా బాగుంటుంది. ఉన్నతంగా రాణిస్తారనడంలో సందేహం లేదు. వాక్శుద్ధి ఎక్కువ ఉంటుంది మీకు, ముఖవర్చస్సు బాగా పెరుగుతుంది. అలాగే కళ్ళకు సంబంధించినటువంటి బ్రైట్నెస్ ఎక్కువ పెరుగుతుంది, జనాకర్షణ ఉంటుంది. అలాగే మూడో భావాన్ని కుజుడు చూడడం వల్ల ఎక్కువగా ప్రయాణాలు చేస్తారు మీరు, మీ తోబుట్టువులు కలుస్తారు, కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుకుంటారు. కుజుడు కారకత్వాలు ఎలక్ట్రిసిటీ రంగం ఉంటుంది సరే, బాగా డెవలప్ అవుతుందండి. ముఖ్యంగా మీ రాశికి ఫోర్త్ భావాన్ని కూడా కుజుడు చూడడం వల్ల, ఫోర్త్ భావానికి గురుదృష్టి ఉండడం వల్ల ఖచ్చితంగా మీకు ల్యాండ్స్, భూములు ఉండడానికి అవకాశం ఉంది. గృహములు కొనుగోలు చేస్తారు, విద్యలో కూడా రాణిస్తారు. కానీ ఆటంకాలు ఎదురవుతాయి శని దృష్టి వలన. అంతేకాదండి, ఈ గురుదృష్టి ఉన్న ఫోర్త్ భావానికి గురుదృష్టి ఉండడం వలన మీకు సంగీతంలో బాగా రాణిస్తారండి. కాకపోతే ఏంటంటే రాణిస్తున్నారు అని అనుకునే టైంలో అవకాశాలు తగ్గిపోతూ ఉంటాయి శని ప్రభావం వల్ల. కానీ ధైర్యంగా ముందుకెళ్ళండి, అవకాశాలు వాటంతట అవే వెతుక్కుంటూ వస్తాయి. అలాగే మీకు ఫోర్త్ భావం బాగుండడం వల్ల మీకు విద్యలో బాగా రాణించడము, మంచి మంచి డ్రెస్సెస్ కొనుక్కోవడము, ఆభరణాలు ఉండడము, ఇవన్నీ బాగుంటాయండి. ఫిఫ్త్ హౌస్ లార్డ్ బాగున్నాడు కదా, దశమంలో ఉన్నాడు. అంటే మీకు పుత్ర సంతాన యోగం ఉంటుందండి. బాగా సక్సెస్ఫుల్గా ఉంటారు వాళ్ళు, జనాకర్షణ ఎక్కువ, మీకు ప్రేమగా ఉంటారు, అందరితో ప్రేమగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. పంచమ స్థానం బాగుందంటే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి, సాఫ్ట్వేర్ కంటే ముందరండి షేర్ మార్కెట్ గురించి చెప్పుకుందాం. షేర్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి బాగా ధనయోగం ఉంటుందండి, ధనం సంపాదించుకుంటారు. లాసులు తక్కువ, లాభాలు ఎక్కువ అంటాం కదా, అది బాగా ఉండడానికి అవకాశం ఉంది. మంత్రి పదవులు, కొంతమంది మంత్రి పదవులు కూడా సిద్ధిస్తాయి. మీరు ఎలక్షన్స్లో గెలుస్తారు కూడా. మీ జాతకాల ప్రకారం చూసుకోండి, మీకు మంత్రి పదవులు సిద్ధిస్తాయి. మంత్రసిద్ధి, గాయత్రి మంత్రం సిద్ధిస్తుంది. అలాగే సినిమా, టెలివిజన్ రంగంలో ఉన్న వాళ్ళకి, సాహిత్య రంగంలో ఉన్న వాళ్ళకి మంచి పట్టు ఉంటుందండి. అలాగే కొరియోగ్రాఫర్స్ వాళ్ళకి, మ్యూజిక్ డైరెక్టర్స్కి, సినిమా డైరెక్టర్స్కి, సంగీతం అంటే మీ సినిమాలో చేసే యాక్టర్స్కి, ప్రొడ్యూసర్స్కి పంచమభావం బాగుందండి. దశమంలో ఉన్నాడు, అంత అదృష్టం అండి. వాళ్ళు సాధిస్తారు, అన్ని విషయాల్లో విజయం సాధిస్తారు.
ఆరో భావాన్ని గురుడు చూస్తాడు కదా, ఎప్పుడు ఆనందంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, ఎనిమీస్ లేకుండా, శత్రుభయం లేకుండా సంపూర్ణంగా మీరు బాగుంటారు, ఆయుర్దాయం. అంతేకాకుండా దానగుణం ఎక్కువ ఉంటుందండి. మీరు ఈ కాలంలో అంటే ఈ కాలంలో అంటే మే నెల మొత్తం కూడా దాన ధర్మాలు చేసేస్తూ ఉంటారు. సప్తమ స్థానంలో శని ఉన్నాడండి, అదొక్కటి తప్పు. అంటే శని ప్రభావం ఏమవుతుందంటే దగ్గరకు వచ్చిన సంబంధాలు దూరం అయిపోవడం, మనకు అనుకున్న సంబంధాలు రాలేకపోవడము, మ్యాచెస్ అంటే వధూవరుల యొక్క జాతకాలు పొంతాను కుదరలేకపోవడం, కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంతేకాకుండా భార్యాభర్తల విషయంలోనూ, మీ చేస్తున్న వ్యాపారాల్లోనూ కొద్ది నష్టాలు రావడానికి, చిన్న చిన్న మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉందండి. ఈ చిన్న విషయము. రాహు, అష్టమ రాహు మంచివాడు కాదు కదా, మృత్యు భయం అంటే అనారోగ్య సమస్యలు చెప్దాం, అదొకటి. మనశ్శాంతి లేకుండా ఉండడము, శరీరంలో పీడ, అనారోగ్య సమస్యలు ఇవన్నీ ఉంటాయి. కానీ మనం అంతగా భయపడాల్సిన అవసరం ఏమీ లేదండి. మనం అంటే సింహరాశి వాళ్ళని అర్థం. శని భగవానుడికి ఓం శం శనీశ్వరాయ నమః అనే మూలమంత్రం జపించిన, శనీశ్వరుడి దగ్గర ఒక దీపారాధన చేసిన, ఆంజనేయ స్వామికి అభిషేకాలు చేయించుకున్నా, అలాగే అమ్మవారు చండికా అమ్మవారిని పూజించిన, చండీ అమ్మవారిని పూజించిన, మహాకాళి అమ్మవారిని పూజించిన, కనకదుర్గ అమ్మవారిని పూజించిన అష్టమ రాహు యొక్క దోషాలు పరిహారం అవ్వండి, అవి తీరతాయి. అంతే కదండి. కుజుడు భాగ్యాధిపతి భాగ్యస్థానంలో ఉన్నాడు కదా, తప్పు. పైగా శని దృష్టి ఉంది, ఇక్కడ బాధకుడు అవుతాడు. ఇక్కడ మీ ప్రాబ్లం. సప్తమ స్థానము, అష్టమ స్థానము, అలాగే నవమ స్థానము, ఆ మూడు కూడా బాగాలేదండి మీకు. అంటే మీరు భయపడకండి, భయపడ్డా అంటే ఆలోచించే విషయం లేదు. ఎందుకంటే కుజుడు యాక్చువల్గా చాలా మంచివాడు, అద్భుతం. కాకపోతే ఏమవుతుంది, నైన్త్ హౌస్లో లాడుగా నైన్త్ హౌస్లో ఉంటే విదేశ పర్యటన చేయిస్తాడు ఉండే. నైన్త్ హౌస్లో ఉన్నాడు బాగుంది, కానీ అనేక రకాల కష్టాలు పెట్టి విదేశాల పర్యటన చేయిస్తుంటాడు. అలాగే మీకు అన్ని సహనాన్ని పరీక్షిస్తాడండి కుజుడు. భాగ్యంలో ఉన్న కుజుడు మీ వ్యాపారాభివృద్ధి కలగకపోవడము ఇవి జరుగుతుంటాయి. ఎలక్ట్రిసిటీ, ఎలక్ట్రానిక్స్, కమ్యూనికేషన్స్, ఎలక్ట్రిసిటీ వ్యవస్థలు, ఎలక్ట్రానిక్ రంగంలో ఉద్యోగాలు అంటే వాళ్ళ బిజినెస్లు సక్సెస్ అవుతాయి, కానీ స్లోగా డెవలప్మెంట్స్ ఉంటాయండి. కుజుడు మీరు అనుకున్నంత రీతిలో బాగా డెవలప్ చేయడు అని బాధ కూడా అయ్యాడు. బాధ కూడా అంటే ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసేవాడు. అంతేకాకుండా మీరు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నారు కాబట్టి భూములు అవి పట్టాన్ని అమ్ముడు పోవు. అలా ఒక విధంగా మీకు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏర్పడతాయి భూముల వలన, అనేక కష్టాలు నష్టాలు ఎదుర్కొంటూ ఉంటారు. అందుకనే మీరు ఏం చేయాలంటే దానికి రెమెడీ కూడా ఉంది కదండి, భయపడాల్సిన అవసరం ఏముంది. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామి పూజలు, శివాభిషేకాలు, ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామి బాగా కొలవాలంటే అని ఎర్రని వస్త్రాలు అని సమర్పించడం వలన, సుబ్రహ్మణ్య స్వామిని ఆనందపరచడం వలన ఖచ్చితంగా మీ భూములు, మీకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయి. విదేశాలు కూడా వెళ్తారు ఉన్నతమైన విద్య రీత్యా. అంతే కదండి. దశమస్థానం ఇక్కడ బాగుందండి. ఇక్కడ అంటే 10th house అంటే రవి బుధులు దశమంలో ఉన్నారు. దశమంలో రవి బుధులు ఉన్నారంటే బాగా నేమ్ అండ్ ఫేమ్. మీ రాశ్యాధిపతి దశమంలో ఉన్నాడంటే బాగా పాపులారిటీ పెరిగిపోతుంది మీకు. అంటే రవి బుధులు ఉండడం వల్ల, గురుడు కూడా అక్కడ ఉండడం వల్ల, అంటే జనరల్గా ఈ మూడు గ్రహాల యొక్క ప్రభావం ఎలా ఉంటుందంటే రాజకీయంగా టచెస్ ఉంటాయి, అలాగే సినిమా రంగానికి టచెస్ ఉంటాయి. ఈ ప్రభావం దశమ స్థానం. అలాగే గురుడు ప్రభావం ఉంది కాబట్టి అసలు యాక్చువల్గా దశమ స్థానం రవి బుధులు ఉన్నారు కాబట్టి ఫైనాన్స్ సైడ్ అంటే రవిబుధులు ఉన్నారంటే ఫైనాన్స్ అంటే అకౌంట్స్, ఫైనాన్స్ సైడు, ఆడిటర్స్ అంటాం కదా, సిఏ, సిఎంఏ వాళ్ళకి, డాక్టర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి, లాయర్స్, అడ్వకేట్స్కి బాగుంటుందండి. గురుడు కూడా ఉన్నాడు కదా, గురు ప్రభావం బ్యాంకింగ్ వాళ్ళకి, బ్యాంకింగ్ వ్యవస్థలు, అలాగే ఎడ్యుకేషన్ సంస్థల్లో ఉన్న వాళ్ళకి, ఫార్మా రంగంలో ఉన్న వాళ్ళకి, సిమెంట్ పరిశ్రమలకి, అలాగే ప్రైవేట్ ఆర్గనైజేషన్లో అద్భుతంగా ఉంటాయండి. మీకు గవర్నమెంట్ ప్రొఫెషన్లో ఉండడానికి అవకాశం ఉంది. రవి దిగ్బలత్వంలో ఉన్నాడు. రవి దిగ్బలత్వంలో ఉన్నాడంటే మీకు జనరల్గా ఎలక్షన్స్కి సంబంధించిన వాటిలో ఉండడానికి అవకాశం ఉంది. ఓ ప్రజా నాయకుడిగా ఉండడానికి అవకాశాలు ఉంటాయండి. బుధ గురుల కాంబినేషన్ కూడా గణిత శాస్త్రజ్ఞులుగా ఉండడము, మంచి ఆస్ట్రాలజర్స్గా పేరు తెచ్చుకోవడము, జ్యోతిష విద్య పట్ల ఆసక్తి అనురక్తి కలిగి ఉండడము బాగుంటుందండి. మీకు మొదటి వాళ్ళని నిరుత్సాహపరచకుండా మాట్లాడే శక్తి మీలో ఉంది, చాలా అద్భుతం. అంతేకాదండి, ఈ రవిబుధుల కాంబినేషన్, అది బుధ శుక్రుల కాంబినేషన్ వల్ల కూడా తర్కశాస్త్రంలో కూడా మీకు బాగా, తర్కం అంటే వాదించడంలో కూడా బాగా నేర్పరతనంగా ఉంటారు అనడంలో సందేహం లేదు. బుధ శుక్రుల కాంబినేషను 10th భావంలో బుధ శుక్రులు వృషభ రాశిలో ఉండడం వల్ల 10th హౌస్లో ఇక్కడ చెప్పాలండి, భాగ్యాధిపతి భాగ్యస్థానంలో ఉండడము, దశమాధిపతి దశమస్థానంలో ఉండడము, భాగ్య రాజ్యాధిపతి ఎవరి ఇళ్లలో ఉండడం వల్ల మరి యోగిస్తారు కదా, యోగించాలి కూడా. కానీ కొంచెం చిన్న ప్రాబ్లమ్స్ కుదిరిస్తాడు అనుకోండి. కేంద్రాధిపత్య దోషి శుక్రుడు కూడా ప్రాబ్లమ్స్ ఇస్తాడు కదా, ఇస్తాడు. కానీ రవి బుధ గురువులు కూడా ఉన్నాడు కాబట్టి మీకు ప్రాబ్లమ్సే ఉండవండి, చక్కగా బ్రహ్మాండంగా ఉంటారు. మీరు దశమస్థానం బాగుంది కాబట్టి మంచి మంచి ఉద్యోగాలు ఉంటారు. ఆడవాళ్ళకి, లేడీస్ కూడా చెప్తానండి, మీకే అండి, మంచి బాగా డెవలప్మెంట్స్ ఉంటాయి మీకు, మంచి ఉద్యోగాల్లో బాగా డెవలప్ అవుతారు. ఉద్యోగ భద్రతతో పాటు ఉద్యోగంలో డెవలప్మెంట్స్ అంటే ప్రమోషన్స్ రావడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి, బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి, ప్రైవేట్ ఆర్గనైజేషన్స్లో ఉన్న వాళ్ళకి, మరి ఏ ఆర్గనైజేషన్లో ఉండవండి, డెవలప్మెంట్స్ ఉంటాయి, ఉద్యోగ భద్రత ఉంటుంది. బాగా కర్మస్థానం ఉంటాం కదా, మంచి మంచి పనులు చేస్తారు. గోదావరి నదుల్లోనూ పుష్కర స్నానాలు చేయడంలో ముందు చేసే ఉంటారు మీరు. గంగా స్నానం చేయడంలోనూ, కాశీ వంటి క్షేత్ర దర్శనాల్లోనూ రవిబుధులు ఇస్తారు కదండి మీకు. దశమరవి సామాన్యమే కాదండి, అద్భుతం. ఈ ఫైనాన్స్ విషయంలో మాత్రం చాలా చాలా బాగుంటారు. మ్యాథమెటిషియన్స్కి బాగా రాణిస్తారు ఇందాక చెప్పినట్టుగానే. సరే, పక్క పెడదాం. 11వ భావంలోనే మళ్ళీ రవిబుధులు ఉన్నారు. 15వ తారీఖు మారుతున్నారు కదా, బుధ శుక్రుల కాంబినేషను 11వ భావం. అంటే ఈ 11వ భావం బాగుందంటే మీ అక్కాయిలకి అన్నయ్యలకి బాగుంటుందండి. 10వ భావంలో రవి ఉన్నాడంటే బాగా అన్ని విషయంలోనూ విజయం సాధిస్తారు. ఫైనాన్షియల్ స్టేటస్ పెరిగిపోతుంది, కంటిన్యూస్ ఫ్లో ఆఫ్ మనీ ఉంటుంది, శత్రు భయం లేదు, సావకాచారం అంటారు. అన్ని రంగాల్లోనూ మీ బాగా ముఖవర్చస్సు పెరగడము, ముఖ్యంగా ముందంజలో ఉండడానికి అవకాశాలు ఎక్కువ. రవిబుధులు దశ లాభస్థానంలో అంటే పైగా 11th హౌస్లో 11th హౌస్లో 10th హౌస్లో లాభస్థానంలో ఉన్నాడు అంటే బాగా విశేషమైన ధన సంపాదన ఉంటుంది. అంటే మీరు బిజినెస్లోనూ మీ ఉద్యోగంలోనూ బాగా రాణిస్తారు కదా, అద్భుతమైన ఫలితాలు బాగున్నాయి. కానీ మీ 12వ భావాన్ని కొద్దిగా చంద్రుడు ఉండడం వల్ల ప్రయాణాలు చేస్తారు, సన్మానాలు జరుగుతాయి, విశేషమైన సంపదలు మీకు ఉండడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా మీరు పూజించవలసిన దేవుడు సుబ్రహ్మణ్యుడు. గాయత్రి మంత్రం చేసిన వాళ్ళకి, అలాగే అమ్మవారిని పూజించిన వాళ్ళకి శని వలన వచ్చే దోషాలు, రాహు వలన వచ్చే దోషాలు కూడా చాలా చాలా తగ్గుతాయండి. ముఖ్యంగా మీరు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోండి, విజయం సాధిస్తారనడంలో సందేహం లేదు.